మూడుముళ్ల బంధం episode 599. Hello friends, story ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాజ్, వంశీ ఇద్దరు కూడా చాలాసేపు చాలా ఎమోషనల్గా అలాగే హక్ చేసుకుని ఉండిపోతారు. వాళ్ళిద్దరినీ అలా చూస్తున్న వైష్ణవి కళ్ళల్లో కూడా కన్నీటి తడి చేరుతుంది. వంశీ, విరాజ్ ఇద్దరు దూరం జరిగిన తర్వాత వంశీ విరాజ్ వైపు చూస్తూ, ఐఎమ్ సారీరా, నన్ను క్షమిస్తావు కదా అని అంటుంటే విరాజ్ వెంటనే వంశీ నోటిపైన తన చేతిని పెట్టి, ఇంకొకసారి నీ నుండి ఇటువంటి మాటలు రాకూడదు, నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్వి, నేను నిన్ను క్షమించడం ఏంటి వంశీ, ఇంకా నువ్వు నన్ను అర్థం చేసుకున్నావు, అదే చాలు అని విరాజ్ అనగానే వంశీ ప్రేమగా విరాజ్ వైపు చూస్తుంటే మరి నేను అని వైష్ణవి అనగానే విరాజ్ వంశీ నవ్వుతూ తమ చేతిని ముందుకు చాపగానే వైష్ణవి నవ్వుతూ వెళ్ళి వంశీ విరాజ్ని పట్టుకుంటుంది. వంశీ వైష్ణవి వైపు చూస్తూ, అసలు ఇదంతా ఈ దెయ్యం వల్లే జరిగింది, చూడు ఎలా చూస్తుందో అని వంశీ వైష్ణవి వైపు చూసి మాట్లాడగానే అప్పటి వరకు ఎమోషనల్గా చూస్తున్న వైష్ణవి వంశీ అలా అనగానే చిరుకోపంగా వంశీ వైపు చూస్తూ, అందుకే కదా కొట్టావు నన్ను అని తన చెంపపైన చేతులు వేసి వంశీ వైపు చూస్తుంటే విరాజ్ ఆశ్చర్యంగా వంశీని చూస్తూ, నువ్వు వైషుని కొట్టావా అని అడుగుతాడు. అబ్బా ఎంత బాగా అడుగుతున్నావో, నేనంట మీ ఇద్దరిని విడదీశానంట, అందుకే రాత్రి నీ గురించి నిజం చెప్పిన వెంటనే నా ఫ్రెండ్ గురించి నేను చెప్తూనే ఉన్నాను, కానీ నువ్వే వినలేదు. తను తప్పు చేయలేదని అంటున్నా కూడా తప్పు చేశాడు అని చెప్పి నన్ను నమ్మించావని చెప్పి నా చెంపపైన గట్టిగా కొట్టాడు అని అనగానే విరాజ్ వంశీ వైపు అలాగే చూస్తూ, ఎందుకు వంశీ, ఇందులో వైషు తప్పేమీ లేదు, అప్పుడు తనున్న మెంటల్ కండిషన్ అలాంటిది. ఒక్కసారిగా ఎవరైనా తన పేరెంట్స్ని కోల్పోతే ఆ సమయంలో ఆలోచించే శక్తి అనేది ఉండదు. అందుకే వైషు ఆ టైంలో అలా ప్రవర్తించింది. కానీ నిజంగా ఆ టైంలో తను ఒక క్షణం నేను చెప్పేది నిజమా అబద్ధమా అని ఆలోచిస్తే అప్పుడే నిజమేంటో తెలిసేది. అయినా జరగాల్సింది అయిపోయింది కదా, ఇంకెందుకు వైషుని ఏమీ అనకు అని అంటుంటే, చూసావు కదా ఇప్పటికీ కూడా నిన్నే వెనకేసుకుని వస్తున్నాడు నా ఫ్రెండ్ అని విరాజ్ వైపు చూస్తూ, నా పైన కోపంగా లేదా విరాజ్ అని వంశీ అనగానే, నీపైన కోపం ఎందుకుంటుంది వంశీ, నువ్వేం చేశావని అని అడుగుతాడు విరాజ్. వైషుని నీ నుండి దూరంగా పంపించేశాను కదా, అప్పుడు నువ్వు ఎంత నరకం అనుభవించావో వైషు నాకు చెప్పింది. అదంతా నా వల్లే కదా, తను నీకు కనిపించకుండా ఉండాలని నేనే ఫేక్ పాస్పోర్ట్స్ అన్నీ ప్రిపేర్ చేసి నువ్వు తనని కనిపెట్టకుండా ఉండేటట్టు చేశాను కదా, నా పైన కోపం లేదా అని వంశీ అనగానే విరాజ్ చిన్నగా నవ్వుతూ, అలాంటిదేమీ లేదు, నువ్వు వైషు గురించి ఆలోచించి ఇదంతా చేసావు కదా, వైషు అంటే నీకు ప్రాణమని నాకు తెలుసు, ఇంక నిన్ను ఎందుకు తప్పుగా అనుకుంటాను? నేను బాధపడిన విషయం కరెక్టే, కానీ నీ గురించి మాత్రం నేనెప్పుడూ అలా అనుకోలేదు వంశీ అని అనగానే వంశీ విరాజ్ వైపు బాధగా చూస్తూ, అది నీ మంచితనం, కానీ నాకు తెలియకుండానే నేను నీ విషయంలో చాలా పెద్ద పొరపాటు చేశాను. కానీ ఆ పొరపాటును నేను ఎప్పటికీ దిద్దుకోలేను విరాజ్. I'm really sorry. నువ్వు ఎంతో ప్రాణంగా ప్రేమించిన నా చెల్లెల్ని నీకు దూరం చేసి నువ్వు బాధపడేటట్టు చేశాను. అందుకే నేను చేసిన పాపానికి దేవుడు కూడా నేను ప్రేమించిన అమ్మాయిని నాకు దూరం చేసేశాడు అని వంశీ బాధగా అనేసరికి విరాజ్కి ఒక్కసారిగా తన మనసు చివుక్కుమంటుంది. వెంటనే వంశీని హగ్ చేసుకుని, ప్లీజ్ వంశీ, ప్రీతి గురించి ఎక్కువ ఆలోచించకరా. ప్రీతి కాకపోతే నీ లైఫ్లోకి ఇంకొక మంచి అమ్మాయి వస్తుంది. ఎవరికి తెలుసు, తను ఎప్పటి నుండో నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తూ ఉండొచ్చు కదా, ఆ విషయం నీకు తెలియదేమో అని విరాజ్ తన్విని గుర్తుకు చేసుకుని అనగానే వంశీ విరక్తిగా నవ్వుతూ, నన్ను ప్రేమించడం అది జరగని పనిలే విరాజ్. నేను చేసిన తప్పులే నాకు శాపంగా మారి నా ప్రేమ నాకు దక్కకుండా పోయింది. ఇంకొకరి ప్రేమ నాకు దక్కుతుంది అంటే నేను నమ్మను విరాజ్ అని వంశీ అనగానే, కొన్నిసార్లు మనకలే మనల్ని మోసం చేస్తాయి వంశీ. మనం చూసే దృష్టిని బట్టి ఎదుటివారి యొక్క ఫీలింగ్స్ అనేవి మనకి అర్థమవుతూ ఉంటాయి. ఏమో ఎవరికి తెలుసు ఎవరి మనసులో ఏముందో అని విరాజ్ అనగానే వంశీకి అర్థం కాక, ఏమో విరాజ్ నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావడం లేదు అని అంటుంటే వైష్ణవికి మాత్రం విరాజ్ మాటలు తన్వి గురించి అని అర్థం అవగానే, అంటే విరాజ్కి తన్వి గురించి తెలుసా అని మనసులో అనుకుంటుంది. విరాజ్ వంశీని దూరం జరిపి, ఇంక నువ్వు ప్రీతి గురించి ఆలోచించకు, తన లైఫ్ తనకుంది, ఇంక తన గురించి వదిలేసే, చెప్తున్నాను కదా, నిన్ను ప్రాణంగా ప్రేమించే అమ్మాయి నీ లైఫ్లోకి వస్తుంది, ఇది మాత్రం తప్పకుండా జరిగి తీరుతుంది అని అనగానే, చూద్దాం నా ఫ్రెండ్ చెప్పాడంటే అది తప్పకుండా జరుగుతుంది అని చిన్నగా నవ్వుతాడు వంశీ. అమ్మయ్య చివరికి నవ్వావు కదా అని వైష్ణవి అంటుంటే, ఇదిగో ఈ దయ్యముంది కదా, దీని మాటలు అస్సలు పట్టించుకోకు, ప్రతిసారి ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటుంది అని అంటూ విరాజ్ చేతిని పట్టుకుని సోఫాలో కూర్చోబెట్టి, ఇంతకీ మా చెల్లెలికి ఎప్పుడు ప్రపోజ్ చేస్తున్నావు అని నవ్వుతూ అంటాడు వంశీ. వైష్ణవి కూడా విరాజ్ పక్కన కూర్చుని, నీ చెల్లెలా ఎవరు అని అర్థం కాక అడుగుతుంది. నువ్వు మాత్రం కాదులే, నువ్వు కొంచెం సేపు సైలెంట్గా ఉండు అని వంశీ అనగానే వైష్ణవి వాళ్ళ అన్నయ్య వైపు కోపంగా చూస్తూ, నీకు నీ ఫ్రెండు పక్కనుంటే నేనెందుకు కనిపిస్తాను, నువ్వే మాట్లాడుకో అని చెప్పి విరాజ్ పక్క నుండి లేచి వెళ్ళిపోతుంటే వెంటనే విరాజ్ వైష్ణవి చేతిని పట్టుకుని, వైషు ముందు కూర్చో, ఎందుకంత కోపం అని అనగానే, లేకపోతే చూడు ఇందాకటి నుండి నన్ను ఏదో ఒకటి అంటూనే ఉంటున్నాడు, మీ ఇద్దరి బెస్ట్ ఫ్రెండ్స్ మధ్య నేనెందుకులే అని వైష్ణవి అనగానే, నువ్వు కూడా మా కామన్ ఫ్రెండ్వి మర్చిపోయావా అని అంటాడు విరాజ్. అదిగో అది నీ పక్కన కూర్చున్నాడుగా ఆ మనిషికి కూడా చెప్పు అని వైష్ణవి మళ్ళీ సోఫాలో కూర్చుంటుంది. పోవే రాక్షసి, నీతో తర్వాత మాట్లాడతానని వంశీ వైష్ణవిని అని విరాస్ వైపు చూసి చెప్పు, అయితే ఇంకొక 2-3 డేస్లో నా చెల్లెలికి ప్రపోజ్ చేస్తున్నావన్నమాట అని అనగానే ఎవరి గురించి మాట్లాడుతున్నావు వంశీ అని అర్థం కాక అడుగుతాడు విరాస్. ఎందుకంటే వైష్ణవి విరాస్ మాటలు వంశీ విన్నాడని తను అనుకోడు. ఇంకెవరి గురించి, వసుధార సిస్టర్ గురించి అడుగుతున్నాను అని వంశీ అనగానే వసు గురించి నీకు తెలుసా అని ఆశ్చర్యంగా అంటాడు విరాస్. నిన్న నైటు చూశాను కదా ఫంక్షన్లో, తను నాకు బాగా నచ్చింది, నిజంగా నిన్ను చాలా ఎక్కువగా ప్రేమిస్తుందనుకుంటా అని వంశీ అనగానే విరాస్ చిన్నగా నవ్వుతూ అయితే నీకు కూడా ఈ రాక్షసి చెప్పేసిందనమాట జరిగిందంతా అని అంటుంటే, చెప్పకపోతే ఊరుకుంటానా, లేకపోతే ప్రతిదీ నా దగ్గర దాస్తూనే వచ్చింది, అందుకే నిన్న నైటు అడిగేసరికి మొత్తం చెప్పింది. అలాగే ఇందాక మీ ఇద్దరు మాట్లాడుకుంటున్నప్పుడు నేను మీ వెనుకనే ఉన్నాను, కానది మీరు గమనించుకోలేదు అంతే, మీ మాటలు మొత్తం నేను విన్నాను అని వంశీ చెప్పగానే వాట్, నువ్వు మా మాటలు విన్నావా, మా వెనకాలే ఉన్నావా అని వైష్ణవి ఆశ్చర్యంగా అంటుంది. అవును, అయితే ఇప్పుడేమైంది, మీ ఇద్దరేమైనా దేశానికి సంబంధించిన సీక్రెట్స్ ఏమైనా మాట్లాడుకుంటున్నారా ఏంటి? నా ఫ్రెండ్ గురించే కదా నువ్వు మాట్లాడింది, ఇందాక నువ్వు చెప్పింది విన్న తర్వాత నా ఫ్రెండ్ లవ్కి హెల్ప్ చేసింది నువ్వే అని అర్థమైంది, అందుకే నేను క్షమించేస్తానులే అని వంశీ చిన్నగా నవ్వుతూ అంటుంటే, అబ్బో ఫ్రెండ్ కోసం అన్నగారు చెల్లెల్ని క్షమించడం బాగానే ఉంది, మాట్లాడుకోండి మీ ఇద్దరు, నేనిక్కడ వింటూ ఉంటాను అని వైష్ణవి మనసులోని చిన్నగా నవ్వుకుంటూ వాళ్ళిద్దరి వైపు చూస్తూ ఉంటుంది. విరాస్ వాళ్ళిద్దరి గొడవను చూసి మళ్ళీ మొదలుపెట్టారుగా, మీ ఇద్దరిని ఇలా చూస్తుంటే 2 years back మనల్ని మనం చూసుకున్నట్టుంది, అప్పుడు కూడా ఇంతే ఇలాగే గొడవ పడుతూ ఉండేవాళ్ళు అని అనగానే, నువ్వేమన్నా తక్కువనా, నన్ను ఏడిపిస్తూ ఉండేవాడివి కాదా, దానికి తోడు ఇదిగో ఈ వంశీ అనే కూడా యాడయ్యేవాడు, ఇద్దరు కలిసి నన్ను ఎంతలా ఏడిపించారు అని వైష్ణవి అలిగినట్టు అనగానే, అబ్బో మేడం గారు మాత్రం మమ్మల్ని ఏమీ అన్నట్టు, నువ్వు కూడా మమ్మల్ని ఎంత పరిగెత్తించేదానివి మర్చిపోయానని అనుకున్నావా అని వంశీ అనగానే, సరే సరే మన గతంలో జరిగినవి తర్వాత తీరిగ్గా మాట్లాడుకుందాం, కానీ నీ ఫ్రెండ్ని ఏదో అడుగుతున్నావు కదా, నువ్వైనా చెప్పు, త్వరగా నీ చెల్లెలికి ప్రపోజ్ చేసి తనని పెళ్లి చేసుకోమని అని అనగానే, నువ్వు చెప్పకపోయినా తను నా చెల్లెల్ని పెళ్లి చేసుకుంటాడు, ఎందుకంటే ఇందాక తన మాటల్లోనే అర్థమైంది తను వసుధారని ఎంతలా ప్రేమిస్తున్నాడు, నిజంగా నా చెల్లెలు చాలా అదృష్టవంతురాలు, నా ఫ్రెండ్ ప్రేమని పొందుతుంది అని వంశీ అనగానే అబ్బో అని అంటుంది వైష్ణవి. విరాజ్ చిన్నగా నవ్వుతూ, ఆల్రెడీ వైషుకి మాటిచ్చాను కదా వంశీ, ఇంకొక 2 డేస్లో తనకి చెప్తాను అని అనగానే, అయితే మీ ఇద్దరి పెళ్ళి దగ్గరుండి నేనే జరిపిస్తాను అని వంశీ చెప్పగానే, నువ్వు లేకుండా మా ఇద్దరి పెళ్ళి ఎలా జరుగుతుంది, తప్పకుండా అని అంటాడు విరాజ్.
కానీ నాకు జాలిగా ఉంది విక్రమ్ బావని చూస్తుంటే అని వంశీ అనగానే ఎందుకని అర్థం కాక అడుగుతాడు విరాజ్. ఎందుకేంటి విరాజ్, ఈ రాక్షసిని భరిస్తున్నందుకు నిజంగా మా బావకి గుడి కట్టినా తప్పులేదు అని వంశీ అనగానే విరాజ్ వైషుని చూసి నవ్వుతూ అది నిజమే అని అంటుంటే, అంటే నన్ను మా ఆయన భరిస్తున్నాడా, చెప్తాను మీ పని అని వైష్ణవి వెంటనే సోఫాలో నుండి లేచి అటు ఇటు చూస్తుంటే ఏం వెతుకుతున్నారు మేడం గారు అని అడుగుతాడు వంశీ. అదే ఏదో అన్నావు కదా మా ఆయన నన్ను భరిస్తున్నాడని, అదే ప్రూవ్ చేద్దామని తనకి దూరంగా కనిపిస్తున్న స్టిక్ తీసుకురావడానికి వెళ్ళగానే, అమ్మో ఈ దెయ్యం మళ్ళీ మొదలుపెట్టింది, ఇప్పుడు నాకు పరిగెట్టే ఓపిక లేదు, నువ్వే కాపాడాలి విరాజ్ అని వంశీ చిన్నగా నవ్వుతూ అంటుంటే విరాజ్ వైష్ణవి స్టిక్ తీసుకుని రావడం చూసి నిజమే అని అంటాడు. ఏంటి నిజం, నన్ను రాక్షసి అంటావా, పైగా మా ఆయన నన్ను భరిస్తున్నాడు అని అంటావా నిన్ను అని వైష్ణవి స్టిక్ తీసుకుని వంశీని కొట్టడానికి చెయ్యి పైకెత్తగానే విరాజ్ వెంటనే వైష్ణవి చేతిని పట్టుకుని, వైషు ప్లీజ్, వంశీ ఏదో సరదాగా అన్నాడు, ఇప్పుడు తను ఎక్కువగా స్ట్రెయిన్ అవ్వకూడదు, కూలవ్వు అని అనగానే ముందు తనకి కాదు నీకు పడాలి దెబ్బలు. వంశీ అన్నయ్య నన్ను అన్ని మాటలు అంటుంటే నవ్వుతున్నావు తప్ప అలాంటిదేమీ లేదు అని అనడం లేదు అని వైష్ణవి కోపంగా అంటుంటే, ఎందుకంటాడు, మా విక్రమ్ బావ బలైపోయాడు, విరాజ్ బావ తప్పించుకున్నాడు, ఆ విషయం తనకి తెలుసు, అందుకే విరాజ్ ఏమీ మాట్లాడటం లేదు అని వంశీ తన నవ్వుని ఆపుకుంటూ అంటుంటే అన్నయ్య అని చిరుకోపంగా అంటుంది వైష్ణవి. వీళ్ళ ముగ్గురిని చూస్తున్న విక్రమ్ వైష్ణవి దగ్గరికి వచ్చి వైషు అని పిలవగానే వైష్ణవి వెనక్కి తిరిగి విక్రమ్ని చూసి పరుగున వెళ్ళి విక్రమ్ని హగ్ చేసుకుని, చూడు విక్కీ, వాళ్ళిద్దరూ నన్ను ఎలా ఏడిపిస్తున్నారు, నువ్వంట నన్ను భరిస్తున్నావంట, నన్ను పెళ్లి చేసుకుని బలైపోయావంట, విరాసేమో తప్పించుకున్నాడంట, చూడు అన్నయ్య ఎలా అంటున్నాడు, దానికి ఈ విరాజ్ కూడా అన్నయ్యకి సపోర్ట్ చేస్తున్నాడు అని వైష్ణవి విక్రమ్కి కంప్లైంట్ ఇస్తున్నట్టు చెప్తుంటే విక్రమ్ చిన్నగా నవ్వుతూ, వైషు నిజాలు చెప్పినప్పుడు అలా కోప్పడకూడదు అని తన నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ అంటుంటే, అంటే అని వైష్ణవి అర్థం కాక విక్రమ్ వైపు చూస్తుంది. అంటే ఏంటి, బావ కూడా నేను చెప్పింది నిజం అని ఒప్పుకున్నాడు అంతే కదా బావా అని వంశీ అనగానే విక్కీ అని కోపంగా అంటుంది వైష్ణవి. విక్రమ్ చిన్నగా నవ్వుతూ వైష్ణవిని తన గుండెలకి హత్తుకుంటూ, అలాంటిదేమీ లేదు, నువ్వు నా బంగారానివి, నిన్నెందుకు అలా అంటాను, వాళ్ళేదో సరదాగా నిన్ను ఏడిపిస్తున్నారు అంతే, నువ్వు వాటి గురించి ఆలోచించకు. నువ్వు నా లైఫ్లోకి రావడం నా అదృష్టం అని వైష్ణవి నుదుటిన చిన్నగా చిరుముద్దు ఇవ్వగానే వైష్ణవి నవ్వుతూ తమ వెనుకనున్న విరాజ్ వంశీ వైపు చూస్తూ ఇప్పుడేమంటారు అని కళ్ళెగరేస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉందో తప్పకుండా ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.